ఇది గోరింటాకు మందారమాకు అనమాట. మేము తలకి పెట్టుకోవడానికి మిక్సీకి వేసుకొని ఇలా చేసుకున్నాం. సో దీన్ని మేము ఇప్పుడు సో ఇట్లా గోరింటాకు కొంచెం మందారమాకు వేసుకొని మిక్సీకి వేసుకున్నాం. సో ఇది తలకు అంటించుకుంటే మనకి యూజ్ ఏమంటే white hair red అయ్యి, రెడ్ అయిన తర్వాత బ్లాక్ అవుతుంది.
white hair red
బ్లాక్ ఎందుకు అవుతుంది అంటే దీంట్లో మనం మందారమాకు మిక్స్ చేసుకున్నాం కాబట్టి బ్లాక్ అవుతుంది అనమాట. ఇంకా ఇదైతే ఇంకా అలానే కాకుండా ఇంకా బాడీలో హీట్ ఉంటే హీట్ కూడా తగ్గిస్తుంది, చాలా చల్లగా ఉంటుంది హెడ్కి అంటించుకుంటే. ఇంకా హెయిర్ చాలా షైనింగ్ వస్తుంది. సో ఇప్పుడైతే నేను అంటిస్తున్నా హెయిర్కి. సో ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూడండి. ఇలా మనం నీట్గా లైన్గా ఇట్లా లైన్ లైన్ తీసుకొని నీట్గా అంటించుకుంటే అట్లా తలకి కింద అంటుతుంది, చల్లగా చల్లగా అనిపిస్తుంది అనమాట పెట్టేటప్పుడు. సో ఇట్లా నీట్గా అప్లై చేసుకోవాలా. సో చాలా అంటే చాలా మంచిది గోరింటాకు తలకు అంటించుకోవడం వల్ల. నార్మల్గా అయితే చాలామంది వైట్ హెయిర్స్ ఉండడం వల్ల హెన్నా అంటించుకోవడం కానీ, లేకపోతే ఇంకా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ అంటించుకోవడం అలా చేస్తారు.
దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
అవి అంటించుకోవడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి మనకి. హెడేక్ రావడం,
హెయిర్ ఊడిపోవడం,
కళ్ళు మండుతుంది బాగా, ఇంకా hair loss కూడా అవుతుంది. అవన్నీ ఎందుకు జరుగుతాయంటే ఆ హెన్న కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు అనమాట. అదే ఇది గోరింటాకు అయితే కొంచెం న్యాచురల్ అనమాట. మనం ఎలా అంటించుకున్నా ఏం చేసినా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. సో మనకి ఇంకా ఏమన్నా హెయిర్ కొంచెం ఎట్లన్నా ఉంటే కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇంకా గోరింటాకు అంటించుకున్నా షైనింగ్ కనిపిస్తుంది అనమాట, చూడ్డానికి బాగుంటుంది లుక్.
షైనింగ్ వస్తుంది,
ఇంక ఇప్పుడైతే షైనింగ్ కోసం మంచిగా కనిపించేకి గోరింటాకు అంటిస్తున్నాను మంచిగా.
కూలింగ్ వస్తుంది.
సో white hair గానే ఉంటే ఖచ్చితంగా అది బ్లాక్ అవుతుంది. అంటే ఒక్కసారికి అవ్వదు, ఒక వీక్కి ఒకసారి అలా ఒక 10-15 టైమ్స్ పెడితే పక్కా white hair అనేది బ్లాక్ హెయిర్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ కూడా బ్లాక్ హెయిర్ కనపడదు మనకి. సో ఇట్లా నీట్గా మనం ఇలా హెయిర్స్ పక్కకు తీసుకుంటూ తీసుకుంటూ ఇట్లా లైన్స్ కనిపిస్తే నీట్గా అంటించుకోవచ్చు. అప్పుడు అన్ని చోట్ల ప్రతి హెయిర్కి అప్లై అవుతుంది. మళ్ళీ దాని మీద వచ్చే హెయిర్ని ఇట్లా పెట్టేసి అంటిస్తే నీట్గా ప్యాచ్ లాగా అంటుకునేస్తుంది అనమాట.
సో గోరింటాకు అయితే చాలా మంది అనుకుంటారు హెయిర్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందని, అలా ఏం అవ్వదు, చాలా మంచిది గోరింటాకు. బాడీలో హీట్ ఉన్నా కానీ చాలా తగ్గించేస్తుంది. ఇలా నీట్గా వెంట్రుక వెంట్రుకకి నీట్ గోరింటాకు పెడితే చాలా బాగా వస్తాయి హెయిర్స్. ఒకవేళ curly hair కావాలంటే కూడా కర్లీ కూడా అయిపోతుంది ఇది కొంచెం. ఇట్లా నీట్గా తీసుకొని తీసుకొని అంటించుకోవాలి మనం. సో నేనైతే దీంట్లోకి గోరింటాకు, మందారమాకు, ఇంకా కొంచెం లెమన్, పెరుగు వేసుకొని అయితే మిక్సీకి పట్టించుకున్నా. మిక్సీకి పట్టించుకున్న వెంటనే తలకు అంటించుకుంటాం ఇట్లా. సో ట్రై చేయండి, ఎవరికైనా వైట్ హెయిర్స్ అలా ఉంటే బ్లాక్ అవుతాయి. కలర్ యూస్ చేయనవసరం లేదు, వితౌట్ కలర్ మనం చేంజ్ చేసుకోవచ్చు మన హెయిర్స్ని. కలర్ అయితే వేస్తూ ఉండాలి, వేస్తూనే ఉండాలి. అది ఒక్కసారి వేసి ఆగిపోతే ఏం. సో నేను చెప్పేది ఏమంటే, ఈ హెయిర్కి కలర్, హెన్నా కంటే ఇలా గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు హెయిర్కి. హాయ్ అన్న. సో మనం ఇట్లా హెయిర్కి నీట్గా గోరింటాకు అంటించుకోవచ్చు. ఇట్లా అయితే మనకి బాగా షైనింగ్. ఇంకెక్కడికైనా వెళ్ళేటప్పుడు అంటే ఏమైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు కూడా ఇలా ముందు రోజు అంటించుకుని వెళ్తే చాలా బాగా కనిపిస్తుంది హెయిర్ లుక్. సో ట్రై చేయండి. కలర్ వాడే వాళ్ళైతే ఒకసారి గోరింటాకు పెట్టి ట్రై చేయండి, అబ్జర్వ్ చేయండి. మనకు ఒకసారి పెడితేనే రాదు, ఒక 5-6 టైమ్స్ పెట్టుకొని చూడండి, వైట్ హెయిర్స్ అనేవి బ్లాక్ అవుతాయి బాగా.
ఇంకా నీట్గా అంటే ఇంకా మనం బాగా అప్లై చేసుకొని నీట్ చేసుకోవచ్చు. ఇంకా ఇవైతే నీట్ ఇంకా ఇట్లా హెయిర్ పెద్దగా ఉంటే కొంచెం ఇలా నీట్గా తీసుకొని అప్లై చేసుకోండి. అప్పుడైతే మనకి గ్యాప్ లేకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇలా గ్యాప్ లేకుండా నీట్ అంటించుకోవచ్చు. షార్ట్ హెయిర్ ఉంటే కొంచెం ఈజీగా ఫాస్ట్గా అవుతుంది కొద్దిగా. ఇట్లా long hair ఉంటే కొంచెం నీట్ ఇట్లా కొద్ది కొద్ది తీసుకొని అంటించుకుంటే మనకి హెయిర్కి అనేది అంటుతుంది బాగా. ఇట్లా ఎట్లా పడితే అట్లా కాకుండా నీట్ ఇట్లా. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే మనం పైనుండి చూసుకుంటే ఇక్కడ నీట్గా అంటుకుంది బాగా హెయిర్కి. ఇట్లా మనకు నీట్గా అంటుకోవాలా, అప్పుడే ప్రతి హెయిర్ అనేది నీట్గా మనకు బాగా కనిపిస్తుంది. సో కింద హెయిర్స్కి మనం లాస్ట్లో కొప్పు కట్టేటప్పుడు నీట్గా అప్లై చేసుకుందాం. అవి అప్పుడైతే నీట్గా వస్తుంది అప్లై చేయడానికి. ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకొని అప్లై చేసుకోవాలా. మళ్ళీ మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో తొందర తొందరలో అంటించుకుంటే మాత్రం అంటుకుంటుంది, కానీ నీట్గా కనపడదు అనమాట. ఏదో సగం అంటుకుంటుంది, సగం అంటుకోదు. ఇలా గోరింటాకు మందారం ఆకు వేసింది మనం ఒక 3-4 టైమ్స్ మంత్కి ఒక 4 టైమ్స్ అంటించుకుంటే ఖచ్చితంగా 3-4 మంత్స్కి white hair అనేది కనపడదు అసలు. రావు కూడా, మళ్ళీ ఎప్పుడో 1 ఇయర్కి 2 ఇయర్స్కి ఏమన్నా రావచ్చు, అంతవరకు అయితే వైట్ హెయిర్స్ రావు. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ కూడా చేయండి మంచిగా. ఇలా నీట్గా అప్లై చేసుకోండి. నేను ఈ లాస్ట్లో హెయిర్స్ ఎందుకు వదిలేస్తున్నా అంటే ఇవి కొప్పు కట్టేటప్పుడు మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టలేదో అవే అదే కనిపిస్తుంది దానంతట అదే. అప్పుడు నీట్గా మళ్ళీ అక్కడ మనం నీట్గా అప్లై చేయొచ్చు. అందుకే నేను కింద వదిలేస్తున్నా. ఇప్పుడు పెట్టినా కింద రాలిపోతుంది, అందుకని లాస్ట్లో పెడదాం వాటికి. సో ఇట్లా కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకొని అప్లై చేసుకోవాలా. షార్ట్ హెయిర్స్కి అయితే ఇంత టైం పట్టదు, ఇంతసేపు పట్టదు, ఎందుకంటే అవి ఎట్లున్నా పెట్టేసుకుంటారు. సో వీటి వల్ల ఈ ఆకు వల్ల అయితే చాలా యూజ్ ఉంటుంది, లాస్ అయితే ఏం లేదు కొంచెం కూడా, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దీంట్లో అలోవెరా కూడా వేసుకొని మిక్సీకి పట్టుకోవచ్చు. ఈ గోరింటాకులోనే అలోవెరా కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు నీట్గా అప్లై చేసినాం కాబట్టి ఇంకా దీన్ని మనం కొప్పు కట్టుకున్నాక మళ్ళీ మనకి ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉంటాయో వాటిని ఫిల్ చేసుకుందాం. మనం కట్టేటప్పుడు ఎట్లో అది గ్యాప్స్ వస్తుంది, అప్పుడు ఫిల్ చేసుకుందాం. గుడ్ అన్నా, బాగున్నాం మేము. ఇదో ఇట్లా నీట్గా చూడండి, మనకు అప్పుడే కనిపిస్తుంది. ఇట్లా తిప్పే ఇలా చుట్టుకుంటూ పోతే మనకు అప్పుడే ఇట్లా కనిపిస్తూ వస్తుంది. అప్పుడు మనం మళ్ళీ అప్లై చేసుకుంటూ వస్తే కవర్ అయిపోతుంది అనమాట. బట్ మిక్సీకి పట్టించేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ అలా వేసుకోకండి, ఎందుకంటే హెయిర్కి ఇట్లా పెడతాం కదా, ఒక్కొక్కసారి అది వచ్చేస్తాయి వాటర్ బయటకి, అప్పుడు మనకు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. కొంచెం సాలిడ్గానే ఉండాలి. హాయ్ నిఖితక్క, రా నిఖితక్క. గోరింటాకు ఎలా అప్లై చేసుకోవాలి, దానివల్ల యూజ్ ఏమని నేను చెప్తాను. చేతికి కూడా పెట్టుకుందు రా నిఖితక్క, ఇంటి దగ్గరకు వచ్చి. హాయ్ హాయ్ రా నిఖితక్క, బయట కూడా కనిపించట్లేదు నువ్వు. ఇదో ఇలా నీట్గా అప్లై అయింది. ఎవరు వస్తుంది? హాయ్ అన్న, హాయ్. ఇదో ఇప్పుడు మనం లాస్ట్ ఎడ్జ్కి వచ్చినాం కదా, ఇప్పుడు కూడా ఇట్లా నీట్ ఇట్లా చుట్టుకుంటూ వస్తే మనకి ఏదో ఇలా గ్యాప్స్ కనిపిస్తాయి. ఇట్లా ఫిల్ చేసేయాలన్నమాట. ఇట్లా ఫిల్ చేసి ఇట్లా అనేస్తే అదే కొంచెం నీట్గా అప్లై అయిపోతుంది. సో ఇంకా మనం ఈ లాస్ట్ హెయిర్స్కి నీట్గా పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఇవి చూడండి కొంచెం ఏంటారు బ్రౌన్ కలర్లో ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా నల్లగా అయిపోతాయి, ఎందుకంటే మందార మాకు వేసాను కదా నేను దీంట్లో ఆల్రెడీ కొంచెం గోరింటాకు పెడితే ఎలా అవుతుందో అట్లా అయినాయి అనమాట. ఇంక ఇవి బ్లాక్ అవ్వడానికి ఈ ఆకు పెడుతున్నా నేను ఇప్పుడైతే. సో కంటిన్యూ మేము ఒక 4 మంత్స్ అయితే ఇట్లా పెట్టేసుకుంటే ఖచ్చితంగా బ్లాక్ అవుతాయి.
కంటిన్యూ ఇలా పెట్టేసుకుంటే ఖచ్చితంగా ఈ హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. ఇలా నీట్గా ఇప్పుడు చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా ఫిల్ చేసేసే ఆకుతో. ఇలా మనకి ఎక్కడ ఏమీ లేకుండా ఉంటే ఇలా నీట్గా ఇప్పుడు మనం ఇప్పుడు నీట్ కవర్ అయిపోయింది అంతా. ఇప్పుడు చూడండి, అసలు ఏమనే మాత్రం గ్యాప్ లేదు. ఇప్పుడు హెయిర్ ఎంత ఉంటే అంతా ఇలా అయిపోయింది అన్నమాట. ఇప్పుడు దీని అయితే మనం నీట్గా జారిపోకుండా నీట్ రోల్ అయితే చేసుకునేద్దాం. ఇట్లా నీట్ రోల్ చేసుకుంటే, సో చూడండి, రోల్ చేసే కూడా మనం నీట్గా చేసుకోవాలా. చూడండి, అదే మీరు వాటర్ ఎక్కువ వేస్తే ఇట్లా మనం ఇట్లా రోల్ చేసినప్పుడు వాటర్ బయటకు వచ్చేస్తుంటాయి. ఇలా నీట్ రోల్ చేసుకొని క్లిప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫిట్ అయిందారా? ఇంక ఇప్పుడు మనకి ఇక్కడ ఇంకా ముందర మనం ఇంకా సరిగ్గా అప్లై చేసుకోలే. ఇప్పుడు అంతా అయిపోయాక ఒకసారి లాస్ట్లో ఇలా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇలా మనకి ఏమైనా ముందర షార్ట్ హెయిర్స్ ఎలా ఉంటే వాటిని కూడా నీట్ ఇట్లా ప్యాచ్ వర్క్ లెక్క చేసేసుకుంటే అయిపోతుంది. సో ఇట్లా ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే లాస్ట్లో ఇట్లా గ్యాప్స్ అన్నీ ఫిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ఇట్లా పడుతూ ఇట్లా పెడుతుంటాం కదా, గ్యాప్స్ ఉన్నా కూడా ఫిల్ అయిపోతాయి. నేను చెప్పినా కదా, మనం మూడు వేసేటప్పుడు లైన్స్ వస్తాయని, ఇట్లా లైన్స్ వచ్చినప్పుడు ఆ లైన్స్కి ఇట్లా పెట్టేస్తే కవర్. సో ఇలా నీట్గా గోరింటాకుని మనం అయితే అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆకు వల్ల అయితే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం బయట కొనుక్కునే హెన్నా వీటికైతే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో యూజ్ చేయండి తప్పకుండా మీరు కూడా. హాయ్ హాయ్ అండి.
ఇలా నీట్గా అప్లై చేసుకోవచ్చు. చాలా మంచిది గోరింటాకు తలకు అంటించుకోవడం వల్ల అయితే. సో ఇప్పుడైతే నేను నీట్గా అప్లై చేసేసిన. సో నీట్గా అప్లై చేసేసి ఇట్లా నీట్గా కొప్పు కట్టేసిన. సో ఇట్లా గోరింటాకు అప్లై చేసుకుంటే నీట్గా మనకి ఎక్కడ గ్యాప్స్ లేకుండా నీట్గా చేసుకోవాలి. సో ఇది అంటించుకోవడం వల్ల అయితే మనకు చాలానే యూజ్ ఉంది, లాస్ అయితే లేదు. సో ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ట్రై చేసి మీ రిజల్ట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్.